బంగారు కంకణం. ఒకానొక మహానగరంలో బాటసారుల సౌకర్యం కోసం ఒక పెద్ద సత్రం ఉండేది. రోజు రాజధానికి వచ్చేవారు పోయేవాళ్లతో ఆ సత్రం సందడిగా ఉండేది. ఒకసారి ఒక ధనవంతుడైన వ్యాపారి ఆ సత్రంలో బస చేశాడు. ఆ వ్యాపారి బంగారు కంకణం పోయింది. ఆ వ్యాపారి అది విలువైనదని గట్టిగా అరుస్తూ ఆ సత్రం యజమానికి ఫిర్యాదు చేశాడు. ఆ సత్రం యజమాని ధనవంతుడు ఉన్న గదిని బాగా పరిశీలించాడు. అక్కడ ఉన్నవారికి అవసరమయ్యే ఏర్పాట్లు చేసే నౌకరు నూకన్నను పిలిపించి, కంకణం చూశావా అని అడిగాడు. నౌకరు నూకన్న వింతగా చూస్తూ, అయ్యో, ఆ కంకణం గురించి నాకేమీ తెలియదు అని అన్నాడు. వెంటనే సత్రం యజమాని నూకరాజు గదిలో అతని దుస్తులలో అంతా వెదికించాడు. ఎక్కడా ఏమీ కనిపించలేదు. అప్పుడు సత్రం యజమాని రాజభటులను పిలిపించి జరిగిన విషయం చెప్పి నూకన్నను బంధించమని చెప్పాడు. రాజభటుల ద్వారా ఈ విషయం తెలుసుకుని ఆలోచించాడు మహారాజు. ఇలాంటి విషయాల్లో దోష నిర్దోష అనేది దొంగతనం చేసిన వారికి మాత్రమే తెలుస్తుంది. సత్రం గదిలో వ్యాపారికి సదుపాయాలు చేయడానికి నూకన్న మాత్రమే వెళ్ళేవాడు కాబట్టి అతడు ఖచ్చితంగా కంకణాన్ని తీసి ఉండాలి, లేదా వ్యాపారి అయినా కంకణం పోయిందని అబద్ధం చెబుతూ ఉండాలి. అలా ఆలోచిస్తున్న మహారాజుకు మరొక అనుమానం కూడా వచ్చింది. ఏదో పని మీద నగరానికి వచ్చిన వ్యాపారికి నౌకరుగా ఉన్న అతడి మీద ఫిర్యాదు చేయడానికి ఏం అవసరం ఉంటుంది? కాబట్టి కంకణం పోయింది నిజమే. గదిలో పనిచేసిన వాడు నూకన్న. దొంగ అయితే సాక్ష్యాలు ఏమీ లేవు కనుక చేసిన నేరాన్ని వాడి ద్వారానే బయటపెట్టాలి అని అనుకున్నాడు మహారాజు. నౌకరుతో, ఒరే, ధగధగా మెరిసే బంగారు కంకణం కనపడగానే ఏదో దుర్బుద్ధితో తీసుకుని ఉంటావు. నీకు కొన్ని క్షణాలు గడువిస్తున్నాను. తప్పు ఒప్పుకొని కంకణాన్ని తిరిగి ఇస్తే క్షమించి వదిలేస్తాను అని అన్నాడు. నూకన్న కొంచెం కూడా జంకకుండా, నాకు ఏమీ తెలియదు మహారాజా అని అన్నాడు. ఆ మాటలు విన్న మహారాజు తన మంత్రి వైపు చూశాడు. మంత్రి తన తెలివితేటలతో దొంగను బయటపెట్టి దొంగను పట్టించగలడని రాజు నమ్మకం. అప్పుడు మంత్రి నౌకరుతో, ఆ ధనికుడి సత్రంలో ఎప్పుడు దిగాడు అని అడిగాడు. నౌకరు మూడు రోజుల క్రితం వచ్చి ఉంటాడు అని అన్నాడు. ఆయన ధరించిన కంకణం ఎలా ఉంటుంది అని అడిగాడు మంత్రి.
ఆ సంగతి నాకు తెలియదు అన్నాడు. అప్పుడు మంత్రిగారు, ఆ వ్యాపారి గదిలోకి నీవు తప్ప ఎవరూ వెళ్ళలేదు కదా అని అడిగాడు. దానికి చిత్తం అన్నాడు ఆ నౌకరు. సరే, ఆ కంకణం ఆ వ్యాపారి భోజనం చేసేటప్పుడు కానీ పడుకునేటప్పుడు కానీ తీసి పక్కన పెట్టేవాడా అని అడిగాడు. దానికి నౌకరు నూకన్న, క్షమించాలి, ఆ కంకణం ఎలా ఉంటుందో నేను ఎరుగను అని అన్నాడు. ఎన్ని రకాల ప్రశ్నించినా లాభం లేకపోయింది. అప్పుడు మంత్రి రాజుతో, ప్రభు, ఈ నౌకరు నిర్దోషి. ఇతడిలో కలవరం, తడబాటు, దొరికిపోతానన్న కంగారు ఏమీ లేకుండా నిబ్బరంగా ఉన్నాడు కాబట్టి నిర్దోషే అని అన్నాడు. మంత్రి మాటలకు రాజు నవ్వి, వీడు గొప్ప నటుడు అయితే నేరం బయటపడకుండా నటిస్తున్నాడు అని అన్నాడు. అవును ప్రభు, పిడికెడు ఉపురాలు నోట్లో నములుతూ కూడా పటిక బెల్లం తింటున్నట్లు ముఖం ఆనందంగా పెట్టి నటించేవాడికి ఎన్ని సన్మానాలైనా చెయ్యవచ్చు. నిజంగా ఈ నౌకరు నూకన్న దోషి అయి ఉంటే ఇంతటి మహానటుడు మన ఆస్థానంలో ఉన్నందుకు మనం గర్వించేవాళ్ళం. చాలా బరువైన కంకణం అతని నటనకు బహుమతిగా ఇచ్చేవాళ్ళం అని అన్నాడు. ఆ వెంటనే నౌకరు నూకన్న రాజు దగ్గరికి వెళ్ళి రెండు చేతులు జోడించి, ప్రభువులు నన్ను రక్షించాలి. ఆ ధనిక వ్యాపారి బంగారు కంకణం నేనే దొంగలించాను. నేను ఏదైనా మనసులో అనుకుంటే ఎంతటి వారు కూడా నన్ను కనిపెట్టలేరు. అందువల్లనే మీరు నన్ను దొంగగా తెలుసుకోలేకపోయారు. నా నటన గొప్పది కదా, నాకు పెద్ద బంగారు కంకణం ఇస్తాను అని అన్నారు అని అన్నాడు. అప్పుడు మంత్రి చప్పట్లు చరిచి, మహారాజా, దొంగ దొరికాడు. ఈ నౌకరు నూకన్న తేనె పూసిన కత్తిలాంటివాడు. ఇలాంటి వాడిని జనాలలో స్వేచ్ఛగా వదలడం ప్రమాదం. వీడికి యావజ్జీవ కారాగార శిక్ష విధించండి అని అన్నాడు. నౌకరు కుయ్యో మొర్రో అన్నా వినకుండా భటులు అతనిని బంధించారు. మహారాజు వ్యాపారికి కంకణం ఇప్పించి మంత్రి తెలివితేటలకు మెచ్చుకున్నాడు.